AP ఎన్నికల ఫలితాలు రెండు తెలుగు రాష్ట్రాలను షాక్కు గురిచేశాయి. హోరాహోరీ పోటీ ఉంటుంది అనుకున్న సిచ్యువేషన్లో వార్ వన్ సైడ్ అయింది. దాదాపు అన్ని సర్వేలు, నేషనల్ మీడియా కూడా ఎవరికెన్ని సీట్లు వస్తాయో సరిగ్గా అంచనా వేయలేకపోయింది. ఎవరు గెలిచినా చిన్న మార్జిన్ తేడాతో గెలుస్తారు అనేది అంతా కామన్గా చెప్పిన మాట. కానీ ఇలాంటి సర్వేల మధ్యలో ఒక సర్వే మాత్రం అందరినీ షాక్కు గురిచేసింది. అదే హైదరాబాద్ బేస్గా పనిచేసే KK survey. TDP, Janasena, BJP కూటమికి 160 సీట్లు వస్తాయని, వైసీపీకి 14 సీట్లు మాత్రమే వస్తాయని కేకే చెప్పారు. కానీ ఎవరూ ఈ మాట నమ్మలేదు. తప్పు సర్వే చేయించారు, tdp మనిషి అని అంతా అనుకున్నారు. కానీ రిజల్ట్ రోజు కేకే అంటే ఏంటో అందరికీ అర్థమైంది. ఆయన ఏం చెప్పారో 99% అదే రిజల్ట్ వచ్చింది. దీంతో ఎవరీ కేకే, ఇంత ఖచ్చితంగా ఎలా సర్వే చేయించాడు అనే టాక్ మొదలైంది. కానీ అంతా అనుకున్నట్లు కేకే కిరణ్ పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి కాదు. పెద్ద పెద్ద రాజకీయ నాయకులతో సంబంధాలు కూడా లేవు. మనలాగే ఓ సామాన్య కుటుంబంలో పుట్టిన వ్యక్తి కిరణ్. రాజకీయాల మీద ఆసక్తితో కొన్నేళ్లు సర్వే సంస్థలో పనిచేసి తర్వాత తానే కేకే పేరుతో సంస్థ ప్రారంభించాడు. హైదరాబాద్ బేస్గా ఈ సంస్థ పనిచేస్తోంది. కేవలం ఈ ఎన్నికల్లోనే కాదు, 2019 ఎన్నికల్లో కూడా కిరణ్ తన సర్వే చేయించారు. అప్పుడు కూడా ఫలితాలు ఆయన చెప్పినట్లే వచ్చాయి. కానీ అప్పటికి కిరణ్ పెద్ద ఫేమస్ కాదు కాబట్టి ఎవ్వరికీ తెలియదు. కానీ ఇప్పుడు ఆయన తప్ప ఏపీ ఫలితాన్ని ఎవరూ అంచనా వేయలేకపోవడంతో ఒక్కసారిగా రెండు రాష్ట్రాల్లో కేకే హాట్ టాపిక్ అయ్యారు. ఆయనతో సర్వే చేయించుకునేందుకు ఇప్పుడు పొలిటికల్ పార్టీలు పోటీ పడుతున్నాయి.